సూపర్ స్టార్ కృష్ణ జయంతిని పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం పట్టణంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మురళీకృష్ణ మహేష్ యువసేన అధ్యక్షులు బవిరిశెట్టి మురళీకృష్ణ కోరారు. ఎంకేఎంవై ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం పట్టణంలోని ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ సమీపంలో లయన్స్ క్లబ్ ఏలూరు వైభవ్ ఆదర్శ నిడదవోలుకు చెందిన శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్ర వైద్యశాల సహకారంతో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును మున్సిపల్ కమిషనర్ కె వెంకటరమణ ప్రారంభించి పరిశీలించారు. అంతేకాకుండా ఆయన కూడా వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బవిరిశెట్టి మురళీకృష్ణను అభినందించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ తమ అభిమాన నటుడు సూపర్ స్టార్ కృష్ణ జయంతిని పురస్కరించుకుని శనివారం నాడు అన్నా క్యాంటీన్లో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం బిర్యానీ ఉచితంగా అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా బస్టాండ్ వద్ద ఉన్న మురళి జ్యూస్ సెంటర్ వద్ద వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంటుందన్నారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంకేఎంవై సభ్యులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం మురళీకృష్ణ మహేష్ శివసేన వారి ఆధ్వర్యంలో సూపర్ స్టార్ కృష్ణ గారి ఎనభై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు లయన్స్ ఆదర్శ ఏలూరు క్లబ్ వైభవ్ ఆదర్శ లయన్స్ క్లబ్ వారిచే మరియు మురళీకృష్ణ మహేష్ శివసేన వారిచే ఉచిత నేత్ర వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రారంభకులు జంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ కేవి రమణ గారు చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే రేపు ముప్పై ఒకటి కృష్ణ గారు జయంతి సందర్భంగా అన్నా క్యాంటీన్లో ఉచిత భోజన సదుపాయం, ఉచిత టిఫిన్, సాయంత్రం బిర్యానీ ఏర్పాటు చేయడం ఉంది. కావున అందరూ దీన్ని సద్వినియోగపరచాలని కోరుతున్నాము. అలాగే రేపు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు Murali juice centre bus stand నందు కృష్ణ గారి జయంతి సందర్భంగా one plus one juice offer ఇవ్వడం జరుగుతుంది. అందరూ వచ్చి ఆనందంగా తాగి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.